Puja Khedkar మాజీ IAS అధికారి వ్యవహారం ఎంత దుమారం రేపిందో అందరికీ తెలిసిందే. బ్యూరోక్రాట్ వ్యవస్థకే కళంకాన్ని తెచ్చిపెట్టిన ఈ మాజీ IAS అధికారితో పాటు ఆమె ఫ్యామిలీ అధికార మదంతో వ్యవహరించిన తీరు అప్పట్లో దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనానికి దారితీసింది. ఆ తీరును ఎండగట్టే ప్రయత్నంలో బయటపడిన నకిలీ ధ్రువపత్రాల వ్యవహారం పూజా ఖేద్కర్పై తీవ్ర చర్యలకు దారితీసింది. పూజా ఖేద్కర్ను యూపీఎస్సీ నుంచి విధుల నుంచి తొలగించడమే కాకుండా ఆమె ఇంకెప్పుడూ కూడా యూపీఎస్సీ పరీక్షలు రాయకుండా బ్యాన్ విధించడం జరిగింది. ఇక ఆమెతో పాటు ఆమె తల్లి కూడా గోండాయిజాన్ని ప్రదర్శించడం తీవ్ర వివాదంతో పాటు విమర్శలకు దారితీసింది. అయితే మరోసారి ఈ మాజీ IAS అధికారి ఫ్యామిలీ వార్తల్లో నిలిచింది. లారీ డ్రైవర్ కిడ్నాప్ వ్యవహారంలో మాజీ IAS అధికారి Puja Khedkar ఫ్యామిలీపై పోలీసులు కేసు నమోదు చేశారు. సెప్టెంబర్ పదమూడున నవీ ముంబైలోని ఐరోలి సిగ్నల్స్ వద్ద ఒక కారును ట్రక్ ఢీకొట్టింది. ఆ తర్వాత నుంచి ఆ ట్రక్ డ్రైవర్ ఆచూకీ లేకుండా పోయాడు. దీంతో ట్రక్ డ్రైవర్ కుటుంబ సభ్యులు పోలీసుల్ని ఆశ్రయించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అందులో భాగంగా ఈ ప్రమాదం జరిగిన ప్రాంతంలోని సీసీ ఫుటేజీలను పోలీసులు జల్లెడపట్టారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఇద్దరు వ్యక్తులు బలవంతంగా ఆ లారీ డ్రైవర్ను తమ కారులోకి ఎక్కించుకొని తీసుకువెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఈ కారు నెంబర్ ఆధారంగా దాని ఆచూకీని పోలీసులు కనుగొని షాక్ గురయ్యారు. ఆ కారు పూణేలోని శతుశృంగి ప్రాంతంలో మాజీ IAS అధికారి Puja Khedkar నివాసంలో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. దీంతో లారీ డ్రైవర్ ప్రహ్లాద్ కుమార్ కోసం Puja Khedkar నివాసానికి పోలీసులు వెళ్లారు. ఈ క్రమంలో పోలీసులు ఇంట్లోనికి రానియకుండా ఆమె తల్లి మనోరమ ఖేద్కర్ అడ్డుకుంది. గేటు తెరవలేదు. పోలీసులు వారెంట్తో వచ్చామని స్పష్టం చేసినా తాము ఏమాత్రం వినకుండా పోలీసులతో వాదులాడింది. చివరికి పోలీసులు బలవంతంగా ఇంట్లోకి దూసుకెళ్లారు. అయితే కిడ్నాప్కు గురైన లారీ డ్రైవర్ వారి ఇంట్లోనే బందీ అయి ఉన్నాడు. దీంతో ముంబైకి పోలీసులు అతన్ని తమతో పాటు తీసుకువెళ్లారు. ఇక పోలీసులను మనోరమ ఖేద్కర్ ప్రతిఘటిస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
అయితే ముందు నుంచి కూడా మాజీ IAS అధికారి పూజా ఖేద్కర్తో పాటు ఆమె కుటుంబం వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. Puja Khedkar ట్రైనీ కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న క్రమంలోనే దౌర్జన్యాలకు పాల్పడటంతో ఆమె నిజస్వరూపాన్ని బయటపెట్టింది. ఆమె గతేడాది పూణే ట్రైనీ కలెక్టర్గా విధులు నిర్వహిస్తూ మరో ఉన్నతాధికారి కార్యాలయాన్ని ఆయన అనుమతి లేకుండా వినియోగించుకుంది. ఈ విషయాన్ని సదరు ఉన్నతాధికారి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి జిల్లా కలెక్టర్ తీసుకువెళ్లారు. దీనిపై స్పష్టమైన నివేదిక అందజేయాలంటూ జిల్లా కలెక్టర్ను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశించారు. ఆ క్రమంలో పూజా ఖేద్కర్పై ప్రభుత్వానికి నివేదిక అందజేయడం జరిగింది. ఇక అప్పటికే ఆమె రూడ్ బిహేవియర్పై యూపీఎస్సీకి పలు ఫిర్యాదులు అందాయి. దీంతో విచారణ జరిపి ఆమె తప్పుడు ధ్రువపత్రాలతో ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించినట్లు యూపీఎస్సీ గుర్తించింది. ఈ నేపథ్యంలో ఆమెను విధుల నుంచి బహిష్కరించడమే కాదు, మళ్లీ యూపీఎస్సీ పరీక్షలకు హాజరు కాకుండా పూజా ఖేద్కర్పై వేటు వేయటం జరిగింది. అయితే అదే సమయంలో మహారాష్ట్రలో రైతుల్ని బెదిరించినట్లు ఆమె తల్లి మనోరమ ఖేద్కర్పై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ బెదిరింపు సమయంలో రైతులతో మాట్లాడుతూ ఆమె తన చేత్తో తుపాకీ తిప్పుతున్న వీడియో సోషల్ మీడియాను షేక్ చేసింది. మరి ట్రక్ డ్రైవర్ కిడ్నాప్ కేసులో Puja Khedkar కుటుంబంపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.